ఒకరి దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకున్నావు పది రూపాయలు, అన్న టైంకి ఆ పది రూపాయలు తిరిగి ఇచ్చేసావనుకో, నీకు వంద కావాల్సి వచ్చినప్పుడు వెనకాడకుండా ఇస్తాడు, వెయ్యి కావాల్సి వచ్చినప్పుడు కూడా వెనకాడకుండా ఇస్తాడు. ఒకడి దగ్గర వెయ్యి తీసుకుని ప్లేట్ తిప్పేసి నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి బొంకేసి మొండి బాకీలా తయారై మోసం చేసావనుకో, రేపు పొద్దున్న నీకు ఏదైనా భయంకరమైన కష్టం వచ్చినప్పుడు మళ్ళీ నీకు కావాలన్నా కూడా అతని దగ్గర ఉన్నా కూడా ఇవ్వడానికి ఇష్టపడడు సరికదా, నీ ముఖం కూడా జీవితంలో చూడడు. ఎందుకంటే నువ్వు నీ నమ్మకత్వాన్ని కోల్పోయావు. డబ్బు కాదు ఇక్కడ ఇంపార్టెంట్, నమ్మకత్వం ఇంపార్టెంట్ ఎవరికైనా సరే. అందుకే నమ్మిన వాళ్ళను మోసం చెయ్యడం తగదు. అర్థమైందా? నమ్మిన వాళ్ళను మోసం చేశావా మళ్ళీ లైఫ్లో నీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎవ్వరు నీ ముఖం చూడరు. ఒక్కరి దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకున్నావు పది రూపాయలు, అన్న టైంకి ఆ పది రూపాయలు తిరిగి ఇచ్చేసావనుకో, నీకు వంద కావాల్సి వచ్చినప్పుడు వెనకాడకుండా ఇస్తాడు, వెయ్యి కావాల్సి వచ్చినప్పుడు కూడా వెనకాడకుండా ఇస్తాడు. ఒకడి దగ్గర వెయ్యి తీసుకుని ప్లేట్ తిప్పేసి నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి బొంకేసి.